అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం గర్నమిట్ట గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ దళిత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా కాలనీలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఇక్కడ బేస్మెంటాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొంతమంది కూడా గోడలు కూడా కట్టుకోవడం జరిగింది. ఇది జరిగి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఆ క్రమంలోనే ఆర్థిక స్తోమత లేకపోయినా దళితులు వాళ్ళకు ఉన్నటువంటి ఆవులు కానీ అదేవిధంగా దూడలు కానీ అమ్ముకొని ఆడ ఎడ బంగారు తాకట్టు పెట్టి ఉన్న కొంచెం బంగారైనా తాకట్టు పెట్టి ఇవాళ ఇట్లాంటి బేస్మెంట్లు వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ బేస్మెంట్లు వేసుకున్న తర్వాత ఈ రోజు నిన్నటి రోజున ఇక్కడికి వచ్చినటువంటి రెవెన్యూ అధికారులు ఇవన్నీ కూడా అక్రమ స్థలంలో ఉన్నాయని చెప్పి జేసీబీలు పెట్టి బలవంతంగా వద్దు అంటున్నా కూడా కూల్చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఆ రెవెన్యూ అధికారులకంతా కూడా నేను ఒకటే అడుగుతున్నా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీరు కళ్ళు మూసుకున్నారా, లేకపోతే గత ప్రభుత్వంలో డబ్బులు తీసుకున్నారా, అసలు మీరు ఉద్యోగం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. రెండు సంవత్సరాల కాలం నుంచి గుణాతాలు వేసుకొని చదును చేసుకొని గోడలు కడుతూ ఉంటే కూడా మీరు ఏ ఏమి చేస్తున్నారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నా. అంటే ఆ రోజు ఎవరికి కూడా ఇక్కడ అక్రమ కట్టడాలు కనపడలేదా అధికారులారా, రెవెన్యూ అధికారులారా? ఆ రోజు ఉన్నటువంటి ఆర్ఐ గారు, భార్గవి గారు, మీరు రెండు సంవత్సరాలు అయిందంటే వచ్చి ఇక్కడ విజిట్ చేయకనే ఉన్నారా? ఇక్కడ జరుగుతున్నటువంటి కట్టడాలు చూడకనే ఉన్నారా? ఆ రోజు ఎందుకు వచ్చి ఇక్కడ ఈ అక్రమ కట్టడాలని చెప్పి దళితులని మేల్కొలింపుకు చేశారు?
అడగచ్చు కదా.
దళితులు చైతన్యవంతులు ఎందుకు చేయలేకపోయారు? ఈరోజు హఠాహుటిన ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఇక్కడికి వచ్చి కూల్చడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు నిజంగా అక్రమ కట్టడాలను భావిస్తే వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్పకపోతే కదా మీరు ఇక్కడ వచ్చి హుటాహుటిన ఇక సంఘటన స్థలంలో ఇలాంటి ఆగిత్తాలు చేసి బలవంతంగా జేసీబీలతో పగలగొట్టడం జరుగుతూ ఉంది. మేము ఒకటి అడుగుతున్నాం, రాజకీయాలు వేరువేరుగా ఉంటాయి, వేరు వేరు పార్టీలు అధికారంలోకి వస్తాయి, వేరు వేరు పార్టీలు మళ్ళీ అధికారం కోల్పోతాయి. అధికారులకి రాజకీయ పార్టీలకి దళితులని ముడి పెట్టొద్దని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా. వాళ్ళకి ఏం తెలుసు? అయ్యా మీకు ఇల్లు కట్టుకోండి అంటే మాకు ఇల్లు లేదు, కడుపాత్రంతో మా బిడ్డల జీవన విధానం బాగుపడాలా, మాకు గుడిసెడు ఇల్లు ఉంటే మేము ఎట్లా గుడిసెల్లో బతికినాం, మా పిల్లలన్నా ఈ రోడ్డు పక్కన వచ్చి ఇల్లు కట్టుకుంటే బాగుంటారని చెప్పి ఆశపడి ఇక్కడికి వచ్చి దళితులు రోడ్డు పక్కన మాకు ఇల్లు వస్తుంది ఆనందంతో వచ్చి ఆ పస్తులుండి ఇవాళ గుణాతలు లేపుకుంటే బలవంతంగా ఇవాళ నువ్వు దాన్ని అడ్డంగా కొట్టేయడం జరిగింది, మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీ మీద ఏదైతే రెవెన్యూ అధికారులు నిన్న వచ్చి బలవంతంగా దీన్ని జేసీబీలతో కొట్టించారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలా, అదేవిధంగా శాఖాపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఎందుకు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటున్నామో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు రెండు సంవత్సరాల ముందు ఏ రెవెన్యూ అధికారులు విఆర్ఓ కానీ ఎంఐ డిటి గారు కానీ తహసీల్దార్ కానీ ఎవరున్నారో వాళ్ళలో ముప్పై నైంటీ పర్సెంట్ వాళ్ళే ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఈ దళితుల్ని మోసపోయే మోసపోతూ ఉంటే మీరు చెప్పినట్టు వీళ్ళు అక్రమంగా కట్టుంటే మీరు చెప్పినట్టు ఎందుకు అప్పుడు అడ్డుపడలేకపోయారు? అప్పుడు ఎందుకు అడ్డుపడలేకపోయారు? ఇప్పుడు ఎందుకు పడగొడుతున్నారు? తక్షణమే కేసులు పెట్టాల్సింది మీ మీద. అట్రాసిటీ కేసు మొట్టమొదటిసారి పెట్టాల్సింది కూడా ఇక్కడ కూల్పించిన రెవెన్యూ అధికారుల మీద పెట్టాలా? ఏదైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ పునరావాసం కింద ప్రభుత్వమే పక్కా ఇల్లులో నిర్మించాలా? నష్టపోయినటువంటి వారికి నష్టపరిహారం ఎవరి దగ్గర తీస్తారో మాకు సంబంధం లేదు. ఇక్కడ కట్టుకున్నటువంటి ఒక ఇటుకు సగ్గుతుంది కానీ, ఒక జేసీబీ ఖర్చు కానీ, ఒక కట్రాయి ఖర్చు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎవరైతే నేను బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించాలా. ఈ నష్టపోయినటువంటి దళిత కుటుంబాలకు న్యాయం చేసి ఎవరెవరు ఎంత నష్టపోయారో వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పీలేరు నియోజకవర్గ సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు టిఎల్ వెంకటేష్, అఖిల భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నీ పీలేరు నియోజకవర్గ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా.